ప్రముఖ ఛానల్ ఈటీవీలో కొన్ని సంవత్సరాలుగా సక్సెస్ఫుల్గా ప్రసారం అవుతూ ఆడియన్స్ని అలరిస్తున్న షో jabardasth. ఈ షో ద్వారా ఎంతోమంది ఆర్టిస్టులు మంచి పేరు, పాపులారిటీ సంపాదించుకున్నారు. అయితే రాను రాను ఈ షోలో comedians, judges, team leaders, anchors ఇలా అందరూ మారుతూనే వస్తున్నారు. ఇక యాంకరింగ్ అంటే రష్మి, అనసూయ అని చెప్పుకోవచ్చు. ఒకరు jabardasthకి యాంకర్గా, మరొకరు ఎక్స్ట్రా jabardasthకి యాంకర్గా వ్యవహరిస్తూ వచ్చారు. అయితే కొన్ని రోజులకి అనసూయ ఈ షోకి గుడ్ బై చెప్పేస్తే ఆమె స్థానంలోకి కన్నడ బ్యూటీ సౌమ్యారావు వచ్చి ఒక సంవత్సరం పాటు అలరించారు. కానీ సడన్గా సౌమ్యారావు ప్లేస్లోకి బిగ్ బాస్ బ్యూటీ సిరి హనుమంత్ రావడంతో అందరూ షాక్ అయ్యారని చెప్పొచ్చు. అయితే సౌమ్యారావు తప్పుకున్నారా, ఎవరైనా తప్పించారా అంటూ ఎన్నో వార్తలు వచ్చాయి. ఇక దానిపై సౌమ్యారావు రీసెంట్గానే ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలియచేశారు. ఆమె మాట్లాడుతూ, jabardasth షో మానేయాల్సి వచ్చింది. నాకు తెలుగు పెద్దగా రాదు. అంతేకాదు డ్యాన్స్ స్టెప్స్ కూడా సరిగ్గా వేయలేకపోయేదాన్ని. దానితో డ్యాన్స్ నేర్చుకోవడానికి వెళ్ళాను. నేను సన్నగా ఉండడంతో డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తుంటే ఇంకా సన్నగా మారిపోయాను. దానితో jabardasth manager పిలిచి డ్యాన్స్ చేయొద్దు, సన్నగా అయితే బాగోవు అన్నారు. ఇక తెలుగు సరిగ్గా రాకపోవడంతో కొన్ని స్కిట్స్ కూడా ఎంజాయ్ చేయలేకపోయేదాన్ని. ఆ కారణంతో jabardasth వీడాల్సి వచ్చింది అంటూ తెలియచేశారు. ప్రస్తుతం ఆమె వార్తలు నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.